దోషాలు దొందే గంగమ్మ.
పల్లెల్లో గంగ, పట్టణంలో గంగ, గంగలేని చోటు మరి ఎందు లేదు. శివుని చిన్నవార్య గంగ భవాని ముందుగా నిన్ను ప్రార్థిస్తున్నామమ్మా. ఈ సభకు వచ్చినట్టు చిన్న పెద్దలపై తల్లిరో చల్లని దీవెనలుంచు. చెప్పేటి కథనంతా శ్రద్ధగా ఉండుడయ్యా, తప్పులున్నా దిద్దుడి తనులారా. గంగమ్మ పారేటి రామరామో బంగారు దేశాన మళ్ళీ ఎలా.
గంగమ్మ పారేటి రామ రామో బొమ్మల పారేటి రామ రామ
ఆ గంగమ్మ పారేటి రామరామో బంగారు దేశాన మళ్ళీ ఎలా.
రంగమ్మ పారేటి రామ రామో బంగారు రామ రామ
రాచకొండంతున రామరామో రంగారెడ్డి జిల్లా మళ్ళీ ఎలా.
రాచకొండ రామ రామో రంగారెడ్డి రామ రామ
ఆ రాచకొండంతున రామరామో రంగారెడ్డి జిల్లా మళ్ళీ ఎలా.
రాచకొండ అంచున రామ రామో రంగారెడ్డి రామ రామ
ఆ మంచి పేరున్నట్టి రామరామో మంచాల మండలం మళ్ళీ ఎలా.
రామ రామో
ఆ చుక్కపురి పట్నము రామరామో దాని పక్కన ఒక పల్లె మళ్ళీ ఎలా.
రామ రామ
ఆ చుక్కపురి పట్నము రామరామో దాని పక్కన ఒక పల్లె మళ్ళీ ఎలా.
చింతపూరి పట్నం రామ రామ
రంగపురంలోన రామరామో కూలి కుటుంబం మళ్ళీ ఎలా.
రంగపురంలోని రామరామో కూలి కుటుంబము రామరామ.
రైతు రామయ్య భార్య బులసమ్మ దేవ దంపతుల గర్భమునందు
వీడికి వెళతీరే
పచ్చడ మెతుకులు నాకు పెడితీరా,
పచ్చడ మెతుకులు నాకు వెళతీరా,
పచ్చడ మెతుకులు నాకు పెడితీరా.
పచ్చడ మెతుకులు నాకు వెళతీరా.
కారణమేముందో మీరే చెప్పండి,
కారణమేముందో మీరే చెప్పండి,
కన్నా తల్లిదండ్రి మీరే చెప్పండి,
కన్నా తల్లిదండ్రి మీరే చెప్పండి,
కన్నా తల్లిదండ్రి మీరే చెప్పండి.
కన్నా తల్లిదండ్రి మీరే చెప్పండి.
ఎప్పుడైతే తల్లిదండ్రిని నిలదీసిందో శారదా,
ఓ
తల్లిదండ్రి లేక దగ్గర సమాధానం లేక తల వంచుకున్నారా?
ఆ
అప్పుడు రామయ్య బులసమ్మ ఏమంటున్నారా అంటే, తాము కన్నా బిడ్డనే
తాము కన్నా బిడ్డనే
మదిలో మాట చెప్పగా
మదిలో మాట చెప్పగా
తల్లిదండ్రులిద్దరు
తల్లిదండ్రులిద్దరు
తడుముకోనా సాగిరా.
కడుముకోనా సాగిరా.
బిడ్డ చిన్నదైనను
బిడ్డ చిన్నదైనను
బుద్ధి పెద్దగుందని
బుద్ధి పెద్దగుందని
నలుగురితో నారాయణ
నలుగురితో నారాయణ
కాలం గడుపుదామన్నరా.
కాలం గడుపుదామన్నరా.
ఆడి పాడే వయసు దాటి ఆటలాడే వయసుకొచ్చింది. ఆటలాడే వయసులో కూడా అడ్డుకట్ట వేస్తున్నారా?
ఆ
కోరి కొడుకునేమో బడికి పంపుతున్నారు, బిడ్డనెత్తిన బండ రాయేసి శారదని బడికి వద్దంటున్నారా?
ఆ
వీడికి ఐదేళ్లు నిండిన అక్షరాభ్యాసం చేయాలని ఏ విధంగా బడికి రావనమ్ముతున్నారా నాయన?
ఆ
చదువుకోరా నా తండ్రి, చదువుకోరా నా తండ్రి, చక్కని బాల రాజా నా వంశానికి తేజ, పరకా బలపం బట్టి నీవు పాఠశాలకు పోరా, పాఠాలు నేర్చుకోరా.
చదువుకోరా నా తండ్రి చక్కని బాల రాజా వంశానికి తేజ, పలకా బలపం బట్టి నీవు పాఠశాలకు పాఠాలు నేర్చుకోరా.
గురువు చెప్పే విద్యాలన్నీ బుద్ధిగా నేర్చుకోరా నా ముద్దులయ్యారా. గురువు చెప్పే విద్యాలన్నీ బుద్ధి నేర్చుకోరా నా ముద్దులయ్య.